భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
తమిళ ప్రముఖ నటుడు విశాల్ గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న విషయం తెలిసిందే. సరిగ్గా కొన్ని నెలల కిందట ఆయన నటించిన మదగజ రాజా సినిమా ప్రమోషన్స్లో విశాల్ ఊహించని స్థితిలో కనిపించి అందరికీ షాకిచ్చాడు. బాగా బక్కచిక్కిపోయి బలహీనంగా వణుకుతూ కనీసం మాట్లాడే స్థితిలో కూడా లేకుండా పీక్కుపోయి కనిపించాడు. దీంతో హీరో విశాల్ ఇలా అయ్యాడేంటి అంటూ అందరూ షాక్ గురయ్యారు. ఇక అప్పట్లో ఆయన ఆరోగ్యం పైన తీవ్ర చర్చ కూడా నడిచింది. అయితే ఇది గడిచి కొన్ని నెలలు అయిందో లేదో తాజాగా విశాల్ మళ్లీ తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. ఇంతేకాదు, ఓ ఈవెంట్లో ఉన్నట్టుండి స్టేజ్ పైనే స్పృహ తప్పి పడిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతున్నాయి. ఆ వీడియో చూసిన ఆయన ఫ్యాన్స్ మా హీరోకి ఏం జరిగిందంటూ ఆందోళన చెందుతున్నారు. ఇక విషయానికి వస్తే తమిళనాడులోని విల్లుపురం జిల్లా కూవాంగాలోని కూతాండవర్ ఆలయంలో ఆదివారం రాత్రి ట్రాన్స్జెండర్ మిస్ కూవాంగం రెండు వేల ఇరవై ఐదు అనే పేరుతో అందాల పోటీలు జరిగాయి. ఈ కార్యక్రమానికి హీరో విశాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇందులో భాగంగా విశాల్ వేదిక పైన నిలబడి అందరినీ పలకరిస్తూ ఉన్నాడు. ఇంతలోనే ఆయన ఉన్నట్టుండి వేదికపై స్పృహ తప్పి పడిపోయారు. ఆ టైంలో ఏం జరిగిందో అర్థం కాక అక్కడున్న వారంతా ఆందోళనకు గురయ్యారు. ఇక వెంటనే ప్రథమ చికిత్స చేయడంతో మొత్తానికి విశాల్ కోలుకొని మెల్లగా కళ్ళు తెరిచారు. అనంతరం అక్కడే ఉన్న మాజీ మంత్రి పొన్ముడి విశాల్ని హుటాహుటిన దగ్గరలోని ఓ ప్రముఖ ఆసుపత్రికి తరలించారు. ఇక పరీక్షించిన వైద్యులు ఆదివారం మధ్యాహ్నం విశాల్ ఆహారం తీసుకోలేదని, జ్యూస్ మాత్రమే తాగాడని, అందుకే ఆయన ఇలా స్పృహ తప్పి పడిపోయినట్లుగా వైద్యులు వెల్లడించారు. కొన్ని రోజులుగా విశాల్ భోజనం చేయడం మానేయకపోవడమే మంచిదని, కొన్నాళ్ళు పూర్తిస్థాయి విశ్రాంతి అవసరమని కూడా సూచించారు. ఆయన ఆరోగ్యం గురించి ఎవరూ ఆందోళన చెందవలసిన పని లేదని తెలిపారు. విశాల్ ప్రస్తుతం ఆసుపత్రిలో డాక్టర్ల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారు. అయితే ఉన్నట్టుండి నటుడు విశాల్ స్పృహ తప్పి పడిపోవడంతో ఆయన అనారోగ్యం పైన తమిళ సినీ పరిశ్రమలో ఆందోళన నెలకొంది. ఆయన అభిమానులైతే మా హీరోకి మళ్ళీ ఏం జరిగిందంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇక నటుడు విశాల్ మేనేజర్ హరి సైతం స్పందించి విశాల్ క్షేమంగా ఉన్నాడని, సమయానికి ఆహారం తీసుకోవడం మానేయవద్దని సలహా ఇచ్చారని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.